Bigg Boss fourth level task అయితే ఇచ్చేశాడు. ఇందులో నేబల్ సంచాలకుడుగా వ్యవహరిస్తూ వచ్చేస్తున్నాడు. అయితే ఈ టాస్క్లో పాల్గొనేందుకు Nikhil, Aditya, Naveen వీళ్ళు ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేసి వచ్చేసారు. అయితే ఈ టాస్క్లో ఎదురుగా కొన్ని బాటిల్స్ పెట్టేసి మధ్యలో ఒక గ్లాస్ అయితే ఉంచారు. ఆ గ్లాస్ లోపల ఒక్కొక్కరు వచ్చి జ్యూస్ అయితే పోయాలి. ఏ ఒక్కరు ద్వారా అయితే ఆ జ్యూస్ని కింద పడినట్లయితే వాళ్ళు అవుట్ అయినట్లు అంటూ బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అయితే ముందుగా అయితే Aditya వచ్చి మొత్తం బాటిల్ అంతా నింపడం జరుగుతుంది. ఇంకా తన తర్వాత Nikhil అయితే వస్తాడు. Nikhil ఆ బాటిల్ని మొత్తం వేసి మేనేజ్ చేస్తాడు, మొత్తంగా నింపేస్తాడు. ఇంకా ఆ తర్వాత Naveen అయితే రావడం జరుగుతుంది. ఇంకా గ్లాస్ మొత్తం నిండిపోయి ఉండడంతో తను అయితే స్ట్రాటజీ ఉపయోగించి ఒక చుక్కను మాత్రమే మెల్లిగా వేయడం జరుగుతుంది Naveen. ఇంకా ఆ తర్వాత మరొకసారి Aditya వంతు అయితే మళ్ళీ వస్తుంది. వచ్చినప్పుడు ఆ డ్రాప్ అన్నది వేయలేకపోతాడు Aditya. కింద పడిపోవడం వల్ల అయితే Aditya ఈ గేమ్ నుండి అయితే అవుట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ఇద్దరు టీమ్స్ అయితే గెలవడం జరిగింది. అలా Aditya అయితే ఈ టాస్క్లో ఓడిపోవడంతో Nikhil అలానే Naveen అయితే గెలవడం జరిగింది ఈ టాస్క్లోని.